నుకున్నాళ్ళు కూడా జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం హరీష్ అన్న నాయకత్వం జగదీశ్వర్ రెడ్డి నాయకత్వం వీడులకు ఈ ఈరోజు యావత్ నల్లగొండ ఉమ్మడి జిల్లా రైతాంగం అంతా కూడా కలిసి మన జిల్లా అధ్యక్షులు రవీంద్ర కుమార్ గారి అధ్యక్షతలో జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా కేటీఆర్ గారు మనకు అండగా ఉంటానని వస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉమ్మడి జిల్లా అధ్యక్షులందరికీ అదేవిధంగా వేదిక మీద ఉన్న బిఆర్ఎస్ పార్టీ అగ్ర నాయకత్వానికి ముందున్న నా కుటుంబ సభ్యులు గులాబీ శ్రేణులందరికీ మీడియా మిత్రులందరికీ మా మహిళా సోదరి మహిళలందరికీ గ్రామ గ్రామం నుంచి తరలి వచ్చిన ప్రతి రైతన్నకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కారం చేస్తా ఉన్నాను నేను రెండే విచారి చెప్తా అందరు మాట్లాడిరు వాళ్ళు మాట్లాడిన అన్ని కూడా నేను ఏకీభిస్తా ఉన్నాను ఈరోజు ఎన్నికల ముందు ప్రజాపాలన చేస్తామని వచ్చి ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చి ఈ ప్రభుత్వం రాక్షస పాలన చేస్తా ఉన్నారు రైతులందరూ బాధపడతా ఉంటే రైతుల కండ్లమ్మటి నీళ్లు గారుతా ఉంటే రాక్షసానందం మొద్దుతా ఉన్నారు తప్ప ప్రభుత్వం ఆలోచించడం లేదు కేసీఆర్ పెట్టిన స్కీములన్నీ కూడా ఎక్కడ అమలు చేయటం లేదు ఇలా వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు నిన్న మా దగ్గర మునుగోడులో మసీదు గూడెంలో మునుగోడు ఎమ్మెల్యే మీరు అందరు విన్నరు భాష నేను కూడా నేను మాట చెప్తాను ఏమన్నాడు ఏ గ్రామం వెళ్ళినా కానీ మమ్మల్ని తిరుతున్నారా ఏ గ్రామం కేసీఆర్ గురించే మాట్లాడుతు గొప్పగా చెప్తున్నారా ఇక రైతు బంధు ఒకసారి ఇచ్చారు కానీ రెండోసారి కింద పండిద ఇక మళ్ళీ ఇచ్చేటట్టు లేదు ఏ పదిహేను వేలు అన్నాడు పన్నెండు వేలు ఇస్తా ఉన్నాడు ఇది ఇచ్చేటట్టు లేదు అని వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పింది అన్నం వండితే రెండు మెతుకులు ఇట్లా బిసికి చూసి అన్నం ఉడికిందా ఉడకలేదా అని చెప్తారు ఉడికితే పక్కకు పెడతారు అట్లాగనే వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పింది కదా ఈ ప్రభుత్వం సరిగా పనిచేస్తలేదు అని మరి పని చేయని ప్రభుత్వం ఎందుకు పని చేయని ప్రభుత్వం ఎందుకు ఇవాళ ఏ గ్రామం వెళ్ళినా నిలదీస్తున్నారు ఇక వద్దా అని వాళ్ళు చెప్పిన అన్ని అన్ని నీళ్ళమూటలే అనుకుంటున్నారు మాయ మాటలు నీళ్ళ మూటలు అనుకుంటున్నారు మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఏ రైతు కూడా ప్రభుత్వానికి అమ్మడానికి సిద్ధంగా లేకపోయింది ఎందుకంటే ఇలా అమ్మితే పైసలు రావు రావాలి నమ్మకం పోయింది ప్రభుత్వం మీద ఎందుకంటే ఒక మంత్రి ఒక తిరిగే మాట్లాడతాడు ఒక మంత్రి వీరిగా మాట్లాడతాడు ఒక మంత్రి మాట్లాడు ఎవరేం మాట్లాడుతున్నారు అర్థం లేదు ఒకరికాలుగు పట్టి గుంజాలని చూస్తా ఉన్నారు ఇలా కేసీఆర్ గారి నాయకత్వాన్ని అందరు కోరుతా ఉన్నారు ఇలా ప్రతి దగ్గర కూడా కేసీఆర్ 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 అని అంటా ఉన్నారు వాళ్ళు ఏమనుకుంటారు కేసీఆర్ రూపం లేకుండా కేసీఆర్ మాట వినబడే లేకుండా చూద్దామని చూస్తున్నారు ఏ గ్రామం వెళ్ళినా కరెంట్లో చూస్తే కేసీఆర్ నీళ్ళల్లో చూస్తే కేసీఆర్ తాగునీళ్ళల్లో చూస్తే కేసీఆర్ పంటలు చూస్తే కేసీఆర్ చూసినా కేసీఆర్ మీ తరం కాదు ఆ భగవంతుడు తరం కూడా కాదు కేసీఆర్ పేరు రూపమాపడం అనేది ఇలా ప్రజలే తలుస్తలేరు కేసీఆర్ కేసీఆర్ అని రేవంత్ కూడా కేసీఆర్ ఎందుకంటే వాళ్ళకు కూడా రైతు బంద్ వచ్చింది వాళ్ళకు వచ్చింది రైతు బీమా వచ్చింది వాళ్ళకు ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి కిట్ వచ్చింది అన్ని విధాలుగా వాళ్ళకు కూడా ప్రతిదీ అందింది పార్టీలకు అతీతంగా మనం అందజేస్తాం కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మన పార్టీ కాదేమంటున్నారు ఇస్తామంటున్నారు ఇలా పార్టీలకు అతీతంగా మనము పాలనా పరంగా అభివృద్ధి చెందాలని మనము ముందుకు తీసుకెళ్ళాం కానీ మనం పనితనం తోటి వాళ్ళు పనితనం తోటి పోతే వాళ్ళు పగతనంతో పోతా ఉన్నారు ఈ పగతనంతో పోయే వాళ్ళని మనం ఇంకా కూడా జాగేది రాక్షస పాలన వాళ్ళంతా కూడా రాక్షసులే ఈ రావణు తరిమి ఉంటారు రైతులంతా కూడా సంతోషంగా ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కేటీఆర్ గారికి స్వాగతం పెరగడానికి వచ్చినందుకు మీ అందరు కూడా తల వంచి నమస్కారం చేస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం